Hi Swapna, good morning.
Hi బావా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఈరోజు అయితే రాఖీ పౌర్ణమి. సబ్స్క్రైబర్స్ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
ఈరోజు రాఖీ పౌర్ణమి అని సాంపి చల్లి ముగ్గులు వేస్తున్నావా?
అవును.
ఊరికి వెళ్ళావా మీ తమ్ముడికి రాఖీ కట్టడానికి ఈరోజు మరి?
పోతా బావా.
ఎప్పుడు?
కొద్దిసేపు అయినాక, అంటే ఇంట్లో పనులు మొత్తం పూర్తి చేసి పోతా.
ఓకే సార్. అక్క వాళ్ళు వస్తారంటనా మన ఇంటికి?
ఏమో తెలియదు.
కాల్ చేసిందా అక్క?
నైట్ ఫోన్ చేసింది.
ఆహా.
పప్పి నిన్న వచ్చిందంట.
ఆహా.
అందుకు ఇక వస్తానో రానో డౌటే అని చెప్పింది.
అట్లనా?
పొద్దున మళ్ళీ ఫోన్ చేస్తాను చెప్పింది.
సరే, అక్క వచ్చేటట్లు ఉంటే అక్క వచ్చిన తర్వాత వెళ్ళాలి. అక్క రాకుంటే కొద్దిగా లేట్ అయ్యేటట్టు ఉంటే మనం పోయి రావాలి.
మధ్యాహ్నం తర్వాత అయినా సరే పోతా.
ఓకే సార్. ఇక్కడే డిజైన్ వేసినావు, ఇట్లా వేసినావా? ఈసారి కొత్తగా వేసినట్టున్నావు.
అవును, అంటే కొంచెమే ఉంది కదా, చిన్నగా ఉంది.
చిన్నగా ఉంది కాబట్టి కొద్దిగా వేసిన. సాంపి చల్లడానికి వస్తలేదు కదా వాకిట్లా. ఎక్కడ చూసినా అవి మెటీరియల్స్ అయినాయి కొత్తిలివి. ఇక్కడ సీకులు అయినాయి, ఇటు కంకర అయింది, ఇటు ఇసుక అయింది, అటు మళ్ళీ కంకర ఉంది. వాకిలి నిండా అన్ని మెటీరియల్సే ఉన్నాయి. ముగ్గు చిన్నగా వేసినావు కొద్దిగా కదా?
అవును.
ఎప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుంటివి కదా. ఈరోజు మేస్త్రీలు వచ్చారు, మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసారు. అంటే బేస్మెంట్ వరకు పిల్లర్స్ లేపుతారంట ఈరోజు.
ఆహా.
అగో అక్కడ వర్క్ స్టార్ట్ అయింది. పొద్దున్నే వచ్చేసిర్రు, వర్క్ చేస్తారు.
డబ్బా కొడుతున్నట్లు.
బాక్సులు తీసుకొచ్చిర్రు. ఆ పిల్లర్స్ ఉంటాయి కదా, బేస్మెంట్ హైట్ వరకు పిల్లర్స్ లేపుతారంట.
అవును. మొత్తం ఎప్పుడు చేస్తారు పిల్లరు?
పిల్లర్స్ మొత్తం అంటే ఆ బేస్మెంట్ మనం కట్టించుకోవాలి. బేస్మెంట్ కట్టించుకున్న తర్వాత మళ్ళీ పై వరకు స్లాబ్ వరకు పిల్లర్స్ లేపుతారు. అప్పుడు చేను దగ్గర నార వేసేది ఉంది మనం వరి నాటు. ఈ పిల్లర్స్ బేస్మెంట్ వరకు ఈరోజు లేపితే ఇంకా వరి నార వేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇల్లు వరకు పెట్టుకోవాలి. లేకపోతే అక్కడ ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నార పెద్దగా అయింది.
పెద్దగా అయింది.
పిల్లలను స్నానాలు చేసుకోమనొద్దు.
నీళ్ళు పెట్టలేము బాబా, నీళ్ళు పెట్టి చేపిస్తాను.
అట్లనా? హీటర్కి వాటర్ పెట్టలేవా? సరే.
పచ్చిగా అయింది, ముగ్గు సరిగా కనిపిస్తలేదు.
వాకిల్లో కొద్దిగా బురద బురద ఉంది కదా.
నైట్ వర్షం పడింది.
నైట్ వర్షం వచ్చేసింది, మార్నింగ్ కూడా లైట్గా వచ్చేసింది వర్షం.
పొద్దున వచ్చింది.
ఓకే, బాగుందిలే. బాగున్నావా అక్క?
బాగుంది.
మమ్మీ వచ్చిందా అక్క? పప్పి ఇంటికానే ఉన్నదా?
అమ్మ వచ్చింది, ఇంటికనే ఉంది చిన్న. ఉందని తొందర తొందర వచ్చి.
లావణ్య పోయిందాక రాఖీ కట్టడానికి?
అవును చిన్న, పోయింది.
ఎప్పుడు పోయిందాక?
నిన్న పోయింది.
నిన్న పోయినా. సరే అక్క, కడుక్కొచ్చుకో.
హాస్పిటల్కి పోయింది అక్క.
ఆహా. కూర్చోనా?
బాగున్నావా అక్క?
బాగున్నా. బాగుర్రా?
బాగున్నా.
రాఖీలో కొత్తరా?
పోతావా అక్క? నువ్వు వచ్చినావు కదా, నువ్వు కట్టిన తర్వాత పోతా.
నువ్వు వచ్చినంత వరకు పోవద్దు అన్నట్టు ఉన్నాం అక్క.
నేను కట్టినాక పోతారనే నేను దెబ్బ దెబ్బ వస్తున్నా.
పప్పు వచ్చిందాక?
వచ్చింది బుజ్జి, మొన్న నైట్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది? చెల్లెలు పోయిందా రాఖీలు కట్టడానికి?
పోయి
నిన్న పోయిందా అక్క లావణ్య?
నిన్ననే పోయించిన. జర హెల్త్ బాగాలేకుండే హాస్పిటల్కి అని పోయింది.
అట్లే హాస్పిటల్కి చూయించుకొని అట్లే రాఖీ కట్టి వస్తాను పోయిందేమో.
రాఖీ కట్టొస్తాను.
నువ్వు తోలుకోయినావు అంట అక్క కార్లోనే?
నేనే పోయి
ఆడ డ్రాప్ చేసి మళ్ళీ వచ్చేసినావు ఇంటికి.
చూపించి విడిచిపెట్టి వచ్చిన.
హాస్పిటల్కి చూపించినావు, ఆడ వదిలిపెట్టేసి మళ్ళీ వచ్చేసినావు అన్నట్టు. ఆమెను వదిలిపెట్టినాకనే మమ్మీని తోలుకొచ్చినావు పోయి?
మమ్మీని తోలుకొచ్చినాకనే నేను పొద్దున్న ఈమెను తోలుకోయి, మొన్న నైట్ మమ్మీని తోలుకొచ్చిన.
అట్లానా? ఆహా. ఆహా. సరే పట్టుకో.
ఇంకా మా పోతుంది ఇంటికాడ.
మమ్మీ ఒకతే ఉంది కదా ఇంటి దగ్గర, అట్లా నీకు తొందర తొందర అవుతుంది. ఎప్పుడు వచ్చినా ఉంటుంటివి
అవును,
అట్లా ఆత్రం.
చరణీన.
ఇప్పుడు లావణ్య ఉన్నా కానీ ఉంటుంటి,
లవన్ ఉన్నా కూడా పప్పి దగ్గర ఉంటుండే, వాళ్ళిద్దరు ఉంటుర్రి,
అవును.
ఇద్దరు ఉంటుర్రి.
నీకు టెన్షన్ లేకుండే.
నేను లేకపోతుంటి.
అట్లుంటే మమ్మీ ఒకటి ఉంది కాబట్టి టెన్షన్ అనిపిస్తుంది.
చరణి నంగ వచ్చిందా? హాస్టల్కి పోయిండా?
పోయిండు.
ఎప్పుడు పోయిండు?
మీరు
సోమవారం పోయిండే మరా?
సోమవారం పోయిండా?
సోమవారం పోతానండి నాతోటి.
ఏ వారం వచ్చారు?
మేము సండే రోజు వచ్చినాం.
నెక్స్ట్
మీరు పోయిన రోజు వచ్చి పోయిండు.
ఆహా.
ఆరు సండేనే పోయిండేమో మరి. నాతో మండే పోతాం అమ్మాయి అనండి, మండే పొద్దున పోతానండి.
మీరు పొద్దున్నే వచ్చారా?
మేము సాయంత్రం వచ్చినాం అక్క.
మేము సండే సాయంత్రం వచ్చినాం అక్క.
అదే సోమవారం పోయిండు అక్క, సోమవారం పొద్దున పోయిండు అట్లా.
అట్లే సోమవారం పోయిండు అయితే. అవును, పొద్దున పూటకే పోయిండు. మరి వారం
రాకెట్లాగా ఆడిపోయి కట్టాలనా చరణ్కి?
పోతా అన్నాడు అంట, పోదాము అన్నాడంట.
అదే చరణ్ హాస్టల్ దగ్గరికి పోయి రాఖీ కట్టిస్తారు.
కట్టించుకోతాము అన్నాడు.
రాజేమో ఇంటి దగ్గరే ఉన్నాడు, లావణ్య పోయింది కానీ రాజు ఉన్నాడు.
రాజు రాజు ఉన్నాడు.
నిన్న బాగుందా అక్క?
బాగుంది.
మిన్ను వాళ్ళ పిల్లలు బాగున్నారాక? సుస్థ అవుతారు, మంచిగానే ఉందా మిన్ను?
బాగా వచ్చిన పిల్లలు సుస్తు కాలేరు, బాగానే ఉన్నారు.
బాగానే ఉండరు. లావణ్య హెల్త్ బాగాలేవు.
లావణ్యకే జర హెల్త్ బాగాలేకుండా.
అదే అదే. సరే.
అన్నం దొరకరాలేవాక మరి?
ఇంకా అన్న వస్తే ఇట్లా డ్యూటీరా, మళ్ళీ మమ్మీ ఒకటి ఉంది.
మళ్ళీ మమ్మీ ఒకటి ఉంది ఇప్పుడు ఆడ, డ్యూటీ ఒకటి ఉంది, మళ్ళీ మమ్మీ ఒకటి ఉంది.
అవును కదా,
డ్యూటీకి వెళ్ళి వచ్చిండు, డ్యూటీకి వచ్చిండు, మళ్ళీ వచ్చిండు. కానీ మమ్మీ ఉందిగా, మమ్మీ ఉందిగా.
డ్యూటీకి పోకుండా నడుస్తుందేమో కానీ మమ్మీ ఉంది, మమ్మీ ఒకతే అవుతుంది ఇంట్లో.
మమ్మీ ఉన్నందుకు ఇక ఇంటికాడ ఎవరు లేరని.
అన్న వచ్చే పని అయితే ఆనందం ఇస్తుందిగా.
<laughs>
నేనుండి
అవును.
అంతే కదా.
ఏడబెట్టుకుంటే చేతులకు పెట్టుకున్నావు కదరా. చాలు చాలు, కాళ్ళు పెట్టినావు కదా చూడు, ఎప్పుడు పెట్టుకున్నావు? ఏంది ఏంది ఏంది? తీసుకో.
ఏమైంది మమ్మీ?
ఇంక తీసియాలి నాకు.
ఎందుకు ఏడుస్తుంది? ఏం తీసేయాలి అదా? అవును, మీరు పని చేస్తారు కదా పిల్లలు.
ఏం కావాలి మమ్మీ? మమ్మీ ఏం కావాలి నీకు? ఏం కావాలి?
అక్కకి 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 అక్క కాదు.
అక్కకి, ఆమెకే కావాలంట. అక్కకి నాన్న, నాన్న అక్కకి, అక్క యాదక్కకి.
ఇదే.
అక్కకి.
వెరీ గుడ్ నాన్న.
అంటే గుర్తుకొచ్చిందా అట్లా?
మామ బొట్టు
భరిస్తున్నా ఎలా పడుతున్నది?
పట్టు.
వారు నీకు బొట్టు.
మస్తు.
జున్ను చిక్కుడి అమ్మ అగో ఆడ అగో కాకి చూడు.
ఒకటి తీసుకో, ఒకటి
అగో కాకి ఆడ.
మళ్ళీ తీసుకో నాకా. వెరీ గుడ్. కూర్చో, కింద కూర్చో.
తినండి తింటుంది.
ఇక్కడ పెట్టు, అన్న పెట్టు.
నీకు బొట్టు ఎందుకు ఎత్తారా?
ఆహా, చిన్నమ్మ బొట్టు పెడుతుంది అక్క దగ్గరికి. కాళ్ళకి.
చాలా పెట్టినా.
సరే సరే.
పలాక.
మమ్మీకి ఒకటి, మమ్మీ చేతికి ఒకటి అయిపోతుంది.
ఒక రాఖీ అక్క కరట జున్ను.
అక్క గట్, అక్క గట్.
ఇంకో.
నాది, నాది.
అలా.
హలో.
దాన్.
హలో చిన్న మమ్మీ. హలో. ఫోన్ వచ్చింది. లక్ష్మణ్, అక్క వచ్చింది రాకెట్ పోయేది, ఇట్లా వచ్చిపోతావా?
వచ్చిపోమని జర బయటకు వచ్చినట్టు వచ్చి.
చిన్నగా అడుగు ఒకసారి. సరే.
బాబాయ్, బాబాయ్, అలా బాబా. ఈ చౌకడ పెట్టుకుని అలా దాన్. బాయ్ చెప్పనీకి వచ్చింది.
Bye bye bye.
bye Bye, భద్రము. మళ్ళీ ఎప్పుడు వస్తావు?
దుండు దాయ్ కిరణ్, ఇంకా నీకు పచ్చడి చెప్పిన.
ఇంకా బండి బండి.
ఆగు జర జర.
ఓ లడ్డు కరా, జున్ను కరా. ఇక
ఆగు.
ఇక్కడ సందులకించే రావాలి. కెరా, ఇట్లకించి జాగ ఉంది కదా రా. కెరా.
తీసుకో.
దాన్ని వస్తుంది. వామ్మ బాగుంది. ఇక నీకు రాఖీ పొద్దున్న. తాతకి చిరపు అవి, తాతకి చిరపు ఏమన్నా అవో ఉన్నాయి.
ఆమెనే తాత నాది.
అలా అన్నల కోసం.
వీరా చెల్లెకి వీరా.
ఎండి రాఖీలు తీసుకొచ్చినాక.
అవును, కూర్చోమ్మా, చిన్న తమ్ముడు.
స్వీటా?
తమ్మునికి వెళ్తున్నాను.
ఇస్తామా?
కరా నేను తీస్తే కరలాడు.
తీసి అన్నా, ఏందనుకున్నా ఇది?
తినేది అనుకున్నాడు. అక్కకి అక్కిస్తుంది.
అక్క, జర జర జర.
సంతోషం ఈరోజు మమ్మీది ఆపుకోలేకపోతుంది.
దానికి చిన్న గవర్నమెంట్.
వారు మంచిగా కూర్చున్నాను.
పక్కగా.
నా కాక.
ఇంకా కొంచెం.
వస్తుందా? చెమటలు వచ్చినాయి నాకు.
గట్లా.
Very good.
నానమ్మ తాతయ్య కూడా మొక్కుతా.
మొక్కండి అన్న మీరు కూడా నిక్కి వారు.
ఆగు ఒకరు. మంచిగా చెల్లెలు ఎట్లా మొక్కుతుంది?
కింది కొంగాలి మంచిగా. అక్క కాళ్ళేడు రెండు.
నువ్వేడున్నావురా?
కాళ్ళకి మంచిగా ఉంది, కాళ్ళు ఏడు కాళ్ళకు మొక్క.
కూర్చోరా మొక్కరా.
మొక్కు నాన్న, మొక్కు.
వాళ్ళు ఎప్పుడన్నా మొక్కు తెలుస్తుంది. ప్రాక్టీస్ చేసి జరుగుతుంది.
<laughs>
నువ్వు మొక్కు.